ఆగో పొలం తిన్న తల్లి అటువంటి ఆడవిల్ల చూడు నీలవతి దేవి. చక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాన 9 గడియలైతే ఇలనాటి వాళ్ళకు పాపాన 10 నెలలు. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువియో పువ్వుల నిమ్మ దువియో. కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ దువియో కాయల నిమ్మ దువియో. మాలినా ముద్దల మీద మనసాగినాగా దువియో మనమాయినాగా దువియో.
నాగరగాలేదమ్మా మీ మామ నడుగో దువ్వియో, మీ మామయ్య నడుగో దువ్వియో.
మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు జువియో నా మామగారు జువియో.
మాలినా
మాలినా ముద్దల మీద మనసాయి మామా జువియో మనమాయే మామా జువియో.
నాగరగాలేదమ్మా మీ బాబా నడుగో దువ్వియో, మీ బాబా నడుగో దువ్వియో.
కొత్తగా మంగతీరోడా కొద్దిగా. ఇక బంతి తోటల్లా ఉన్న ఓ బాబా గారు జువియో నా బాబా గారు జువియో.
ఇయా మాలినా ముద్ర మీద మనసాయే బావా దువ్వియో, మనమాయే బావా దువ్వియో. అయ్యో నాకెరగాలేదమ్మా మీ అక్క నడుగో దువ్వియో, మీ హారాలు నడుగో దువ్వియో. ఏ
తోట కూరగో సేటి తోటి యారాలా జువియో నా సాటి యారాలా జువియో. మాలీలా ముద్దల మీద మనసాయే అక్క జువియో తనమాయే అక్క జువియో.
అబ్బబ్బబ్బబ్బా. అయ్యో నాకెరగాలేదమ్మా నీ భర్త నడుగో దువ్వియో మా మరిది నడుగో దువ్వియో.
మోటాగోటి రాజా మొగిలి పువ్వు రాజా, ఈ మోటాగోటి రాజా మొగిలి పువ్వు రాజా దువ్వియో మొగిలి పువ్వు రాజా. చింత చెట్టు చాటుకొని చూస్తారావు. మాలీలా ముద్దల మీద మనసాయే మరిది దువ్వియో తనవాయే మరిది దువ్వియో.
మూటగొట్టుడై పాయే వస్తన్న పిల్ల ఆడుండే మళ్ళీ మాలీలా ముద్దలు చేస్తా మనసారాదీనే తనమారాదీనే. అందాల దేవికి గర్భమాయనా దువ్వియో గర్భమాయనా దువ్వియో.
9 గడియల గర్భవాతి రారా లేతే ఉరుతుండరాదురా రామా రామా. అమ్మా కురుచుంటే లేవరాదు రామా రామా. లేత కురుచుండరాదు గుణమామిడి సన్నము, కురుచుంటే లేవరాదు అటువంటి లేదు మామిడి సన్నము. దుబురు దుబురు ఎంటుకలు దువ్వరాదు ముడవరాదు. చిగురు దబ్బల్ల సిగ ముడిసింది మెడ లోపల మాంగళ్యం బారదాయనమ్మ. దాసొల్లు వెళ్ళిపోయి మంత్రసాలలో గట్ట మంత్రసాలలు వచ్చి మంత్రిచ్చి చిలక వంద వేసిర్రు. గానాడు కన్న తల్లి కాదు దేవి దేవి భవనాలలోన నీలవతి రాములోనే సేతు శివదేవుడు నందు రాములోనే సేతు రాములోనే సేతు శివదేవుడు నందు రాములోనే సేతు.
మెల్లగా మెల్లగా
అమ్మ కొండలో నొప్పులచ్చే నాకు తెప్పిలవల వేరి బాయే
ఏ కొండలో నేను పులతే
కొండల నొప్పులచ్చే నాకు తెప్పిలవల వేరి బాయే కొండలో నొప్పులచ్చే. దూలవారము చూడరమ్మా నాకు దూలాన తాడయ్యరమ్మా దూలవారము చూడరమ్మా.
కాని పెంచిన తల్లులారా నా కష్టాలు కడితీర్చరమ్మా, కాని పెంచిన తల్లులారా. కొండలో నొప్పులు వచ్చే ఓ దేవుడు రావణ దాసిగా దేవతల మొక్కే.
మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల సల్లగా ఉండే డోలు కొట్టా పెళ్ళా తీసుకుపోయి దారుణం చేపించుకొస్తా తండ్రి నీ బాంచ రాయసుడా బందిపోసవ్వా. నీ
నాతో తాయి కర్రంగే సెంచురంగే
ఓరు వారి నేను నీకు శరణైతే కాదురా.
ఈ శల్యమైన కుక్క లెక్క పో.
ఓ మీ మూల మందుతో పట్టి పోతారా, మిమ్మల్ని ఎత్తుకపోతారా, మిమ్మల్ని కట్టుకపోతారా, మీ నావు నరుకుతారా, మిమ్మల్ని దొంగలు కొడతారా, మిమ్మల్ని వండబెట్టి పాలు పోతారా, మీ కోరిక సున్నవేస్తారా పాడు కావు. ఆ చెల్లెలు పట్టుకొని కట్టాన పడుతురేమిరా?
ఎవరికి శల్యం తెలంగాణ శల్యం.
మెల్లగా కుట్లు వలుగుతాయి బిడ్డని, కుట్లు వలుగుతాయి, ఉన్న కాడ కుట్లు వలిగిపోతాయి.
నీ తాళ్ళు తెంప. బాడికాయలు చూడు పక్క తినుకుంటా బాడికాయలు ఎట్లా మాట్లాడతారు. కానీ అవ కానీ నేను ఈయన ఉన్నా కానీ నీ కట్టంప ఆడవాడా.
అమ్మా రేణుక ఎల్లవ్వ తల్లి, నాకు బిడ్డ పుడితే పేరు పెడతా రేణుక ఎల్లవ్వ తల్లి.
రేణుకా ఎల్లవ తల్లి బిడ్డ ఊరు పెద్ద రేణుకా ఎల్లవ తల్లి
యూట్యూబ్ మంచిగా పడుతుంది నీ బాధ.
అవ్వ పిచ్చే అయ్య పిచ్చే మా ఇల్లంత పిచ్చే, అవ్వో అవ్వ పిచ్చే అయ్య పిచ్చే.
రేణుకా ఎల్లవ తల్లి బిడ్డ ఊరు పేరు పెట్ట రేణుకా ఎల్లవ తల్లి.
రావులో నేనే చేతు ఓ దేవుడు నేను పోదో, రావులో నేనే చేతు. అటువంటి ఆ తల్లి గుడ్డ 9 గడియల గర్భవతి చెరువు నిండి కలిగే సమయం అవుతుంది. అప్పుడు మంత్రసార్లు ఏరవచ్చు మంత్రచి చిలుక వంద వేసిండ్రు. అయ్యో హరరమాదేవా హరరమాదేవా కుమారాజా బాలల పుట్టేటి గడియ లోపాల కుయ్యల మా విల్లే మూతలు పట్టేనా ఆయల మా విల్లే ఆతలు పట్టేనా మిన్ను కావులు కావులు చెప్పేనా పిలుగుల వర్షాము వర్షం కురిసేనా పట్టవాటీరి సుక్కల నీరా జల్లు జల్లునా రాల పట్టేనా కడిగలు ఉంటారా జన్మ వెతుదే కుంటి పిండ నన్నే వందూరు ముక్కు ఉంటారా జన్మ వెతుదే ముక్కు పిండ నన్నే వందూరా రేపే మా పాయన మా పేరే పాయన బయట పడుతున్నారు, బయట పడుతున్నారు.
దాది బిడ్డలు కథలు వాళ్ళు కూడా కర్రాలు కన్ను పోసి కళ్ళు అల్లుతున్నారా, పొద్దు పోసి కొల్లు ఉండాలేదేనా. ఏ తల్లి మైరా తల్లి చో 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 ఓం కావాలరా, ఉక్కు కావన్నా, పాయి కావన్నా, నేను సీకు సీకు పెట్టేసి.
ఓ పోరి, నీ దగ్గర పాలు నాయే.
ఎవరు నాకేనా? నాడు 70 లీటర్ డబ్బా పోసేసి వెళ్ళే.
ఏదేంత?
70 లీటర్ల డబ్బా పోసేది తెలుసా? మునకను కేంద్రానికి పోసేది.
అబ్బో, గొడ్డు అబ్బాయి గొడ్డు భార్య 70 లీటర్ డబ్బా పోయేది. కానీ మా రోజు పని రోజు తినడే సత్తవాడు వచ్చేది 3 గంటలకు. ఎప్పుడు లేచేది, ఎప్పుడు పిండేది, ఎప్పుడు పోసేది 70 లీటర్లు
ఆ డబ్బన సాతనైతున్నావు నేను స్వీట్ పోసేది. డబ్బన సాత కాలేదనుకో వాడే పిండకపోయేది కదా చెల్లె.
అనుకో. ఏ వాడే పిడికపోయేదా?
ఆ డబ్బనే పిండకపోయేది.
మరి నీకు ఎట్టు తెలిసేదే?
ఆ ఎట్ట చేసేదంటే పానం అలకా ఉంటున్నావు, ఇలా వచ్చినట్టే ఉన్నది, పాలు పిండినట్టే ఉన్నది అనుకునేది. అట్నే మత్తు మత్తుకుండి మలసగా మలసగా పనులు అనుకో, హా ఇలా వీని తాడు తెంప, ఇలా రానట్టే ఉన్నది, పాలు పిండినట్టే ఉన్నది అని గప్పుడు మెల్లగా లేచి నేనే పిండి పోసేది కదా చెల్లె.
అనుకో.
ఏవుకా సైదక్కల
నీకు పైసలు ఎట్టు ఇచ్చేదే?
పైసలు అంటానా? ఓ ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండల బెండలు చెక్కులకు చెక్కులు ఇచ్చేసి చెల్లె.
మరి నీ చేతుల్లో కొడుకా బిడ్డ?
నా చేతులనా? ఏ మగడు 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 మగడు
ఏ మగ నీకు అనాకమ్మ కొడుకు అల్లబడతారు.
అట్టగా చెల్లె, నా చేతుల్లో మగ పిల్లగాడే అంటున్నా.
ఓహో, మగ పిల్లగాడా?
నా చేతుల్లో మగ పిల్ల, మరి నీ చేతుల్లో ఎవరే?
నా చేతుల బిడ్డ.
బిడ్డేనా?
పిల్లగాడు కూడా పోతే పడి చెడిపోతాడు మీద పెడితే ఇవాళ పుణ్యం ఏం నెల దాని బిడ్డ తడిపెడి తడిపెడి తానం పోతావా అని.
చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పూలు దేవే. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పూలు.
రామా, నీ పేరు? మీ నాన్న పేరు రాసా, తర్వాత చదువుతా.
అమ్మ జాలారి బండాలోన నీలారి గోలమాట తడివేడి తానమైనా తానాలు వస్తారమ్మా.
జాలారి బండాలోన నీలారి గోలమాట తడివేడి తానమైన తానాలు వస్తారమ్మా. జాలారి బండాలోన నీలారి గోలమాట తడివేడి తానమైన
తానాలు వస్తాడమ్మా. నిన్ను నా ఊరాడు పండుడే నేరదే ఎన్నెల్ల ఎలుగులో నాలుగోవే కన్నా బిడ్డ. ఆ పుట్టిన పిల్లలకు మాత్రం తడివెడి తడివెడి దానం పోసేనా. దానం పోసిన పిల్లలు మాత్రం అనగా తల్లి దొరసాని చేతులు పెట్టానమ్మా. ఏడేడు మేడల్ల కాదే నావా, ఏడేడు మేడల్లా కలిగేడు విద్దల్లా కన తల్లి చూసినవా తల్లి నీలావతి దేవి. నా గర్భస్థానం మాత్రమే చక్కదనాల కొడుకు పుట్టిండు, చక్కదనాల బిడ్డ పుట్టిందని సంబరపడుతుంది, సంతోషపడుతున్నదయ్యా. సిరిలకించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలో, అయ్యా చీకటి ఎరుగని బాబు కన్నులే మరగని దీపాలో. అయ్యో లాలా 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 లాలా, అయ్యో లాలా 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 లాలా. ఏడవకురా. ఆహా ఏసీలోన కొడక నువ్వైతూ గడ్డో, గట్ట కొడక నువ్వు కరిగిపోతావా. అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కొత్త బిడ్డ నువ్వు వల్లి పోతావా. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి మరి పెళ్ళి ఎప్పటికైనా. ఆ కొడుకునెత్తుకున్నది ఆ బిడ్డనెత్తుకొని ఆ తల్లి మాత్రమనగా ఆ తల్లి నీలావతి దేవి సంబరపడకుండా సంతోషపడతా అంటే 10, 11 రోజులు 21 దినం దగ్గరికి వచ్చానమ్మా.
21 దినము నాడు కాదే నావా, నా పిల్లలు మాత్రం నా పల్లె కన్నా పుట్టిన, పట్టం కన్నా పుట్టిన, వయ్యరాజుల కన్నా పుట్టినరా. నా కొడుకు నా బిడ్డకు మాత్రం అనగా జలమ నక్షత్రం చూసి పేరు పెట్టిస్తానా అని భరత రాకడకు ఎదురు చూస్తుంది అమ్మా.
ఆ ఇప్పలపురి పట్నం పోయి 12 మంది బ్రాహ్మణుల తోలుకొస్తే కూసుండ కుర్చీ పిండేసి వచ్చిన బట్టి బ్రాహ్మణులకు ఆ బ్రాహ్మణయ్య కళ్ళు చూసింది. బిడ్డ నీలవాసి, మీ ఇంటి కాడ దినాల దింపుడు గలవా, ఏడాది భాషకవా, నీలమాసికవా, మీ అమ్మ పేరు మీద బియ్యం ఇస్తానా బిడ్డ?
అయ్యో నాయనా, ఎటు బ్రాహ్మణులయ్యా మీరు? ఏం మాట్లాడుతున్నావయ్యా? దినాలా దింపుడు గల్లవా అంటారు. మీ బ్రాహ్మణులకి ఏమైనా తెల్లారు గివే ఎదురు చూస్తారా?
బిడ్డ పెళ్లి పండుగ అంటే 10 రూపాయలు తక్కువ దొరుకుతాయి, 21 పండుగ అంటే 10 రూపాయలు తక్కువ దొరుకుతాయి, సావు పండుగ అంటే 10 రూపాయలు ఎక్కువ దొరుకుతాయి బిడ్డ. ఎవరైనా 10 రూపాయలు అత్తయ్య చూస్తారు కాదు బిడ్డ.
కాదయ్యా, మా ఇంట్లో వల్ల పుట్టినరోజు పురుడు పండుగ అయ్యా, పురుడు పండుగ.
పురుడు పండుగ, పురుడు పండుగ అంటే మమ్మల్ని పిలిపించారు. మరి గీలందరూ ఎవరమ్మా?
వీళ్ళంతా మా చుట్టాలయ్యా.
ఏ మీ చుట్టాలా? ఇంతమంది ఉన్నారు బిడ్డ మీ చుట్టాలు?
ఓ మా చుట్టాలు ఇంకేమిట్లకేం వచ్చారయ్యా, దగ్గర దగ్గర వాళ్ళకే చెప్పినాము. పరణ తినం కాబట్టి దగ్గర దగ్గర వాళ్ళు వచ్చిన దూరపోలు ఎవరు రాలే.
బిడ్డ మరి ఏమైనా పప్పుచారు పెడతారా, ఏమైనా పోతారా?
ఈ రోజులో పప్పుచారు పెడితే ఎవరు వస్తారయ్యా? మొత్తం నల్ల మేకపోతుల కోసం ఇంటి వెనక ఉన్నాయి మేకపోతులే.
ఏంటి మేకపోతులా
నల్ల మేకపోతులా
ఇంటి దగ్గరే ఉన్నాయి.
బిడ్డ?
అంటే మొత్తం నీళ్ళకై ఉన్నాయి నల్లగా.
మొత్తం నల్ల మేకపోతులే, సీడు పోతులు తెచ్చినాం, మహారాష్ట్ర పోతులు తెచ్చినాం, ఇంటి వెనక పోసినాం ఇవాళ.
బిడ్డ పోతులు అంటే బాణం
లోకల్ పోతులు వేయలేదా?
లోకల్
ఆశపడ్డది బిడ్డ. ఇంత నల్ల కవర్లు వేసి ఒక అరకిలో అంత ఇంటికి పంపిస్తా బిడ్డ.
ఒక్కరకిలో ఏం కరువయ్యా, నల్ల నల్ల కవర్లో 4 కిలో వేసైనా మీ ఇంటికి పంపిస్తాం. కానీ నా కొడుకు నా బిడ్డకు పేర్లు పెట్టుడు తండ్రి.
ఓహో మీ బ్రాహ్మణులు తిరిగే అంటారు బిడ్డ.
మీరు రావాలి తినరు.
బ్రాహ్మణుల కడుపు లేదా నోరు లేదా బిడ్డ. బ్రాహ్మణులు నేటి తిన్న బిడ్డ, సాటుకు తింటాం.
మరి సాటుకు మీ ఇంట్లో మటన్ కూర వండుకుంటారు, మరి పక్క పంట ఇంట్లో కమ్మటి వాసన వస్తుంది, మరి ఏం కూర అని చెప్తారయ్యా?
బిడ్డ పక్క పొంటి లేదు బిడ్డ, కుచ్చు కుచ్చు అవుతారు బిడ్డ. మా ఇంట్లో మటన్ వండుకుంటే ఎర్రదోట కూర అని చెప్పుకుంటాం బిడ్డ, మాటకు మరుగుండాలి బిడ్డ.
ఓహో, మటన్ పేరు ఎర్రదోట కూర అని చెప్పుకుంటారా?
అవును బిడ్డ.
మరి మీ ఇంట్లో కోడిగుడ్లు తింటారా అనయ్యా?
కోడిగుడ్లు అనద్దు బిడ్డ, ఊపిదొండల కూర అని చెప్పాలి. కోడిగుడ్ల పేరు
ఊబిది ఉండలా, ఊపి దొండలా?
ఊపిదుండలు.
ఆహా, ఊపుదుండల కూర అంటారా?
అవును బిడ్డ.
మరి చేపలు తింటారా అయ్యా?
చేపలు తింటా కానీ తోకలు కొట్టేస్తాం బిడ్డ.
తోకలు ఎందుకు కొట్టేస్తారయ్యా?
నీళ్ళ జిలజిల అంటే కాబట్టి కడుపులో పోయినాక జిలజిల అంటే కొట్టేస్తాం బిడ్డ.
ఓహో, అట్లా తోకలు కొట్టేస్తారా? మరి చేపల కూర పేరు ఏం పేరు అంటారయ్యా?
చేపల కూర పేరు నీరు చిక్కుడు కూర అంటాం బిడ్డ.
ఓహో, నీరు చిక్కుడు కూర అంటారా? మరి కోళ్ళ తింటారా అనయ్యా?
కోళ్ళ తింటాం కానీ కాళ్ళు కొట్టేస్తాం బిడ్డ.
కాళ్ళు ఎందుకు కొట్టేస్తారయ్యా?
కాళ్ళు కంగాలు అవై బిడ్డ.
ఆ ముక్కు తప్పదా?
బిడ్డ ముక్కాడు కొట్టేస్తాము, కాళ్ళు కొట్టేస్తాం, పేగులు వారేస్తాం కానీ బిడ్డ మేము పేగులు ఫ్రై చేసుకొని తింటాం బిడ్డ, అంత మంచిగా ఉంటాయి.
అందుకనే కట్టుకున్నారు తండ్రి మీరు.
వచ్చిన బట్ట బ్రాహ్మణులు బానేతుల పంచంగాలు కడిగి ఓ నాయనా కీర్చక్రవర్తి, ఓ తల్లి నీలావతి దేవి, నానా మీ కొడుకు పేరు, కొడుకు పేరు రత్నకాల, నానా మీ కొడుకు పేరు
పేరు రజగాల నాని కొడుకు పేరు.
అమ్మాని బిడ్డ పేరు, బిడ్డ పేరు పుష్పలత, అమ్మాని బిడ్డ పేరు
పేరు పుష్పలత నాని బిడ్డ పేరు.
నాయనా. ఓ తండ్రికి చక్రవర్తి రాజు, నీ కొడుకు పేరు రత్నాకర మహారాజు, నీ బిడ్డ పేరు పుష్పలత అని ఏనాడు పట్టు బ్రాహ్మణులు పేరు పెట్టిన బ్రాహ్మణులకు అన్నదానం, అవదానం, భూదానం ఏనాడు దానం చేస్తే ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతారు.
రాముడో రామ రామరా, అరే రాముడో రామ రామోరా, ఏడేడు మేడాలోనా మేడాలోనా,
ఏడాడు వేళలోనా వేళలోనా
తల్లి కలియేడు బిడ్డలోనా రామోరా,
ఏడు మిద్దలోనా రమ రమ
అమ్మ పతివారు తారమ్మ రామరా,
పద్నాలుగు వద్దారమ్మ రమరా
ఏ రామోరా,
ఔరంగ వద్దారమ్మ రమరా
అమ్మ ఉడుకు బాలు అయ్యా అంటే రామరా,
ఉపాలు వయ్యావటే రమరా
తల్లి ఉత్తరంగా లాగావంటే రామోరా,
రమ రమ.
అమ్మ అట్ల రోజులైనా రామరా,
అటువంటి రోజులైనా రమరా
అమ్మ రోజులన్నా గెలవాలంటే రామోరా.
అది చెప్ప, మతి చెప్ప.
అట్లా కొన్ని రోజులు గడుతా అంటే, అట్లా కొన్ని దినములు గడుతా అంటే, ఇంతే ఇంతే ఆ పిల్లగాళ్ళు మాత్రం ఒక్క నెల ఒకటి ఒకటి 2 నెలలు 2 3 అటువంటి 5 నెలల పిల్లలు పెరుగుతాండ్రు. 5 నెలల పిల్లలు మాత్రమే అమ్మాడుతాండ్రు. తలుపు కొల్లెమ్మట్టుకుంటే తాతమ్మ అని పిలవబడ్డానమ్మా. అమ్మ ఏడాది పిల్లలమ్మ రామరా, ఏ పిల్లలన్నా పెరగాలంటే రామోరా. ఇంతే ఇంతేగా పిల్లలు మాత్రమనగా ఆ కొడుకు రత్నగల్ల రాజు గా బిడ్డ పుష్పలత. ఇంతే ఇంతేగా పిల్లలు 5 ఏళ్ల పిల్లలు పెరుగుతాండ్రు. 5 ఏళ్ల పిల్లలు పెరిగిండ్రే నావా.
5 ఏళ్ల పిల్లలు పెరిగిన కానీ 5 ఏళ్ల పిల్లలు అట్నే అడ్డవా పెట్టుకొని సాస్తుంది ఆ తల్లి. ఆ 5 ఏళ్ల పిల్లలు, ఆ 5 ఏళ్ల పిల్లలు చేసింది కనతల నీలవతి. కొడుక రత్నగల్ల రాజ బిడ్డ పుష్పలత రారి బిడ్డలారా అని ఆడకోయల పిల్లలు 5 ఏళ్ల పిల్లలు.